రైట్, హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు మాజీ సీఎం కేసీఆర్. యశోద హాస్పిటల్ నుంచి నందినగర్ లో ఉన్న ఆయన నివాసానికి బయలుదేరారు. తన పాత నివాసానికి వెళ్తున్నారు కేసీఆర్. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఆయన వాహనంలో వెళ్తున్న దృశ్యాలు ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. సీఎం అయ్యే వరకు కూడా నందినగర్లోనే కేసీఆర్ నివాసం ఉండేవారు. డిసెంబర్ ఎనిమిదిన కేసీఆర్ కి హిప్ జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీ జరిగింది. తుంటి మార్పిడి ఆపరేషన్ తర్వాత కేసీఆర్ నెమ్మదిగా కోలుకుంటున్నారు. ఎనిమిది రోజులుగా ఆయన హాస్పిటల్లోనే ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచి అనేక మంది ప్రముఖులు స్వయంగా హాస్పిటల్కి వెళ్లి ఆయన్ని పరామర్శించి కూడా వచ్చారు. ఎనిమిది రోజుల తర్వాత ఆయన ఆరోగ్యం కాస్త మెరుగుపడిన తర్వాత డాక్టర్లు ఈ రోజు ఆయన్ని డిశ్చార్జ్ చేస్తున్నారు. నందినగర్లో ఉన్న కేసీఆర్ నివాసాన్ని చూడొచ్చు. ఆయన ముఖ్యమంత్రి కాకముందు వరకు కూడా ఇదే నివాసంలో ఆయన ఉండేవారు. ఇప్పుడు నేరుగా యశోద హాస్పిటల్ నుంచి నందినగర్లో ఉన్న ఆయన నివాసానికి వెళ్తూ ఉన్నారు. యశోద హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి బయటకు వస్తున్న దృశ్యాలు ప్రస్తుతం మనం స్క్రీన్ పై చూస్తున్నాం. ఆయన వెంట ఆయన కుటుంబ సభ్యులు, పార్టీ ముఖ్య నేతలు కూడా మనకి కనిపిస్తూ ఉన్నారు. సో హాస్పిటల్లో తనకి ఇన్ని రోజులు ట్రీట్మెంట్ అందించిన డాక్టర్లకి ఆయన ధన్యవాదాలు చెప్తున్నారు. హాస్పిటల్ యాజమాన్యం మొత్తం కూడా అక్కడికి చేరుకుని ఆయన్ని అక్కడి నుంచి పంపిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇక్కడి నుంచి నేరుగా ఆయన నందినగర్లో ఉన్న తన నివాసానికి వెళ్ళబోతున్నారు. ముఖ్యమంత్రి కాకముందు వరకు కేసీఆర్ నందినగర్లో ఉన్న నివాసంలోనే ఉండేవారు. ఇక ఇప్పుడు నేరుగా హాస్పిటల్ నుంచి ఆయన అదే ఇంటికి వెళ్తున్నట్టుగా తెలుస్తోంది. తుంటి మార్పిడి ఆపరేషన్ తర్వాత ఎనిమిది రోజులుగా ఆయన హాస్పిటల్లోనే ఉన్నారు. ఇప్పుడు ఆయన ఆరోగ్యం కాస్త మెరుగుపడింది. ఆయన కోలుకున్న నేపథ్యంలో డాక్టర్లు కూడా ఈ రోజు ఆయన్ని డిశ్చార్జ్ చేస్తున్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు. ఎనిమిది రోజుల క్రితం ఆయన ఫామ్ హౌస్ లో బాత్రూంలో జారి పట్టంతో ఆయనకి తుంటి ఎముక విరిగింది. ఆ వెంటనే ఆయన్ని అక్కడి నుంచి కూడా యశోద హాస్పిటల్కి తీసుకొచ్చారు. సోమాజిగూడ యశోద హాస్పిటల్లోనే ఎనిమిది రోజులుగా ఆయన ఉన్నారు. ఆయన హాస్పిటల్కి రాగానే పరీక్షించిన వైద్యులు ఆయనకి హిప్ రీప్లేస్మెంట్ సర్జరీ చేయాలని చెప్పడంతో ఆ నెక్స్ట్ డేనే ఆయనకి హిప్ రీప్లేస్మెంట్ సర్జరీ కూడా జరిగింది. సక్సెస్ఫుల్ గా ఆపరేషన్ పూర్తయిందని డాక్టర్లు ప్రకటించారు. కేసీఆర్ కూడా కోలుకున్నారు. ఎనిమిది రోజులుగా ఆయన అక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. ఆయన ఆరోగ్యం మెరుగుపట్టడంతో ఇక కేసీఆర్ ని ఇంటికి తీసుకువెళ్ళొచ్చని డాక్టర్లు కూడా చెప్పడంతో ఈ రోజు డిశ్చార్జ్ చేశారు. నేరుగా యశోద హాస్పిటల్ నుంచి నందినగర్లో ఉన్న ఆయన నివాసానికి కేసీఆర్ బయలుదేరారు. ఆయన కుటుంబ సభ్యులంతా కూడా హాస్పిటల్ కి చేరుకున్నారు. అలాగే పార్టీ ముఖ్య నేతలు కూడా హాస్పిటల్ కి చేరుకుని కేసీఆర్ ను పరామర్శించారు. ఇక తనకి ఇన్ని రోజులు ట్రీట్మెంట్ అందించిన డాక్టర్స్ అందరికీ కూడా ఆయన చేతులెత్తి నమస్కరించి ధన్యవాదాలు చెప్పి ఆయన అక్కడి నుంచి బయలుదేరుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. నేరుగా ఇక్కడి నుంచి ఆయన నందినగర్లో ఉన్న తన సొంతింటికి వెళ్ళబోతున్నారు. ముఖ్యమంత్రి కాకముందు వరకు కూడా కేసీఆర్ నందినగర్లో ఉన్న నివాసంలోనే ఉండేవారు. ఆ తర్వాత ఆయన ప్రగతి భవన్ కి షిఫ్ట్ అయ్యారు. సో మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఆయన తన సొంత నివాసానికి, నందినగర్లో ఉన్న నివాసానికి వెళ్ళబోతున్నారు కేసీఆర్.
మీరు మీరు.